తిరుమలలో స్వామివారి హుండీ లెక్కింపులలో భాగంగా పరకామణిలో జరిగిన చోరీ అవకతవకలలో నిందితుడిగా భావిస్తున్న రవికుమార్ను T T D board member Bhanu Prakash Reddy ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారంటూ హైకోర్టులో కేసు వేయడంపై నిజానిజాలు తేల్చేందుకు సీబీఐ విచారణ చేపట్టాలని వైఎస్ఆర్సీపీ నాయకులు డిమాండ్ చేశారు. Tirupati press club లో సోమవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు. నిన్న ఏదైతే హైదరాబాదులో ఒక మీటింగ్ జరిగిందో, tirupati ప్రజలు ఎప్పుడూ చూడనటువంటి ఒక సంఘటనని చూడడం జరిగింది. వాస్తవానికి ఈ అవినీతి పాలక వర్గానికి క్షేత్ర పాలకుడైనటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ కన్నీటి పర్యంతం అయడం అవ్వడం జరిగింది. వాస్తవానికి భానుప్రకాష్ రెడ్డి గారు వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగిన తొక్కిసాట తొక్కిసలాటలో భక్తులు చనిపోతే ఆ రోజు ఆయన ఏడవలేదు. ఇదే బోర్డు మెంబరు సాక్షాత్తు srivari గుడిలో అధికారులని బండబూతులు తిట్టిన సందర్భంలో అయ్యో srivari ప్రతిష్ట దిగజారిపోయిందే అని ఆ రోజు ఆయన ఏడవలేదు. ఇదే తిరుమలలో బిర్యానీ పొట్లాలు దొరికినప్పుడు ఆయన ఏడవలేదు. ఇదే తిరుమలలో వైన్స్ ఒక బెల్ట్ షాపు రైడ్ చేసి మద్యం బాటిళ్ళు పట్టుకున్నప్పుడు ఆయన ఏడవలేదు. లేనిపోని విషయాలు అభాండాలు వేస్తూ గోమాతలు చనిపోయినా కూడా పట్టించుకోకుండా అయ్యో గోమాతలు చనిపోయినాయే అని ఆ రోజు ఆయన ఏడవలేదు. కానీ నిన్న మాత్రం ఏడవడం జరిగింది. కారణం ఏంద్రా అంటే ఆయనని వ్యక్తిగతంగా హననం చేస్తున్నామంట. వ్యక్తిగతంగా ఏం హననం చేసినాం? మేము ఎప్పుడూ కూడా విధానపరంగా ఏదైతే తిరుమల tirupati దేవస్థానంలో అవకతవకలు జరుగుతున్నప్పుడు, అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు, srivari పరువు ప్రతిష్టలకి భంగం కలిగినప్పుడు మేము ఆ తప్పులని సరిదిద్దుకోమని ఎత్తి చూపడం తప్ప మీ గురించి మేము ఎప్పుడూ కూడా వ్యక్తిగత హననం చేయనే చేయలేదు. అంటే వ్యక్తిగత హననం అంటే మీ ఆస్తుల గురించి ఏ రోజన్నా మాట్లాడినామా? ఇంద్రభవనం లాంటి మీ ఇల్లు గురించి ఏ రోజన్నా మాట్లాడినామా? లేదా గతంలో మీరు చేసినటువంటి కన్నాల వీధిలో ఉన్నటువంటి అలంకార లాడ్జ్లో జరిగిన అవకతవకలు ఏమన్నా మాట్లాడినామా? గతంలో నుంచి మొదటి నుంచి srivari ఆలయాన్ని అడ్డు పెట్టుకొని, తిరుమల tirupati దేవస్థానాన్ని అడ్డు పెట్టుకొని మీ రాజకీయ ఎదుగుదల ఎలా జరిగిందనేది ఆ విషయం ఏమన్నా మాట్లాడినామా?
లేదా గతంలో పెట్రోల్ బంక్ లైసెన్సులకు సంబంధించి ఆ విషయం ఏమన్నా మాట్లాడినామా? ఇలా మేము మీ వ్యక్తిగత విషయాలు ఏ రోజు కూడా మాట్లాడలేదు, అది మీ వ్యక్తిగతం. కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో srivari ప్రతిష్టకు సారీ srivari ఆలయ ప్రతిష్టకు ఏమాత్రం భంగం కలిగినా, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎటువంటి తప్పు జరిగినా YSR Congress party మా నాయకుడైనటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఖచ్చితంగా చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా దాని మీద మేము ప్రశ్నిస్తాం, పోరాటం చేస్తాం. నిన్న మీరు హఠాత్తుగా ఏడవడం చూస్తే మాకు నిజంగానే ఆశ్చర్యం వేసింది. అంటే ఏదైతే ఇన్ని రోజులు ఇన్ని సంఘటనలు జరుగుతున్నా మీ మనసు ఇప్పుడు కలత చెందలేదు. కానీ ఏదైతే మాచర్ల శ్రీనివాస్ గారు ఒక నిజాన్ని వెల్లడించినారో దాంతో మీరు భయభ్రాంతులకు గురైపోయి అయ్యో ఈ విషయాలన్నీ బయట వచ్చేసినాయే అని దీన్ని కప్పిపుచ్చుకునే దాంట్లో భాగంగా ఏడ్చారు అనేది tirupati ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. ముందుగా మీరు వచ్చి ఏదైతే శ్రీనివాస్ గారు ఆరోపణ చేశారో ఆయన దగ్గర సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి అని ఆయన స్వ స్వతహాగా చెప్పడం జరిగింది. ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం దాని మీద ఏదైతే ఎంక్వైరీ కమిటీ ఏదేశారో అది వారు శ్రీనివాస్ గారి దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి అనేది వాళ్ళు తీసుకోవాలి, నిజానిజాలు బయట పెట్టాలి. YSR Congress party ఒకటే డిమాండ్ చేస్తుంది, ఇది సిబిసిఐడి ఎంక్వైరీయే కాకుండా సిబిఐ ఎంక్వైరీ వేసి నిజానిజాలు ఖచ్చితంగా బయట పెట్టాలి. srivari భక్తులందరూ కూడా ఆ వైపుగానే ఆశగా చూస్తున్నారు కాబట్టి ఇప్పుడు కన్నా భానుప్రకాష్ రెడ్డి గారు ఇలాంటి పనులు మానుకొని ఏదైతే పరకామణిలో జరిగిన నిజానిజాల్ని ఖచ్చితంగా బయట పెట్టాలి. మీరు నిజాయితీ పరులైతే మీరు నిరూపించుకోండి అనేసి YSR Congress party సూటిగా ప్రశ్నిస్తుంది.